కాళేశ్వరానికే గుండెకాయ అని గత బీఆర్ఎస్ సర్కారు ఊదరగొట్టిన మేడిగడ్డ బ్యారేజ్ చివరకు మేడిపండు అయింది. కల్వకుంట్ల ఫ్యామిలీ ధనదాహానికి ప్రతీకగా నిలిచింది. మేడిగడ్డ బ్యారేజీకి రిపేర్లు చేయడమే ఇప్పుడు ఇరిగేషన్ శాఖ అధికారుల ముందున్న అతిపెద్ద సవాల్. ఏం ముట్టుకుంటే ఏమవుతుందో అన్న ఆందోళన అధికారులను వెంటాడుతుంది. ఇప్పుడు బ్యారేజీలోని 7వ బ్లాక్ 2023 ఆగస్టు 21న కుంగిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఘటనపై ఇప్పటికే vigilance, national dam safety authority, Kaleshwaram judicial కమిషన్లు రిపోర్టులు సమర్పించాయి. ఎన్డీఎస్ఏ రిపోర్టు 7వ బ్లాక్ ను పూర్తిగా కూల్చేసి కట్టడమే నయమని తేల్చింది. రిపేర్లు చేసుకోవచ్చు గానీ అత్యంత పకడ్బందీగా చేయాలని, కొంచెం తేడా వచ్చినా నష్టం తప్పదని హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దానికి రిపేర్లు చేయటం అతి కష్టమని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 7వ బాక్స్ పూర్తిగా కూల్చేసి కట్టడం అత్యంత క్లిష్టమైందని అంటున్నారు. ఈ బ్లాక్ ను కూల్చాలని ప్రయత్నిస్తే ఇతర బ్లాకులపైన పెను ప్రమాదం పడే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరే, కూల్చకుండా రిపేర్లు చేద్దామన్నా ఎలా చేయాలన్న దానిపై తర్జన భర్జనలు పడుతున్నారు. ఒకవేళ రిపేర్లు చేయాల్సి వస్తే అది 2-3 నెలల్లో అయ్యే పని కాదని తేల్చేస్తున్నారు. రిపేర్లకు కనీసం 2 ఏళ్లైనా పడుతుందని అంటున్నారు. దీంతో కూల్చి కొత్తది కట్టడమా, కుంగిన దానికి రిపేర్లు చేయటమా అనేది తేల్చుకోలేకపోతున్నారు. బ్యారేజీలోని 7వ బ్లాక్ ఒక్కటే కాదు, ఇతర బ్లాకుల్లోనూ లోపాలున్నాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రిహాబిలిటేషన్ డిజైన్స్ కోసం అక్కడ టెస్టులు చేసేందుకు ఇటీవల పుణేలోని centre water power research station CWPRS నిపుణులు అక్కడ ప్రాథమిక పరిశీలన చేసి వెళ్లారు. అయితే అక్కడి పరిస్థితుల ప్రకారం చూస్తుంటే 7వ బ్లాకే కాకుండా మరికొన్ని బ్లాకుల్లోనూ సమస్యలున్నట్లు అంచనా వేసినట్లు తేలింది. ఈ నేపథ్యంలోనే అన్ని బ్లాకుల పైన సమగ్రంగా స్టడీ చేయించాలని ఇరిగేషన్ శాఖ అధికారులు నిర్ణయించారు. మేడిగడ్డ పైనే కాకుండా అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లోనూ ప్రతి బ్లాక్ వద్ద జియో టెక్నాలజికల్ ఇన్వెస్టిగేషన్ చేయించాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ ప్రాజెక్టుతో ఇప్పటికే 1,00,000 కోట్లు వృధా అయ్యాయని, రిపేర్లకు పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. కేసీఆర్ అనాలోచిత నిర్ణయాల వల్లే ఈ దుస్థితి దాపురించిందని మండిపడుతున్నారు.